రెండింటికి ఒకటే పరి.
డే కొట్టం పరదే అక్కడ నుండి కొంచెం
అబ్బాయి ఆడనే సేమ్ నీ లెక్కన ఉంది,
మెరుస్తుందమ్మా నీ లెక్కనే.
దానికి ఏమన్నా పెడుతున్నారా లేనా వాడితే నీకే.
అదే కదా, నువ్వే తింటున్నావా?
నీ లెక్కన ఉంది సేమ్.
ఇట పట్టుకరా.
నీ సంకలు ఉంటారు ఎంత తినే అంత నువ్వు నీ లెక్కనా ఏమన్నా?
ఎంత తిన్నా ఎంత అట్ట?
ఇది మెల్లకుండా ఊరుకుంటుండే, ఇది ఏమో
ఓ దాన్ని చూసుకొని ఒకటి అంతే. రెండేళ్ళమ్మా మోపు పెద్ద పెట్టినాలే.
ఒక ఎట్టుంది?
లేలేరా గుంజుకోతే ఏడాది అదైతే వస్తుంది బాగుంటుంది.
దగ్గర పట్టుకో, ముందర పట్టుకో నువ్వు.
ఇంకా జ్ఞానంగా
వస్తుంది.
వస్తా చూడు, వాళ్ళ కానీ జ్ఞానకాడ అట్లా వస్తుంది.
ఇది ఒకదానికి కొట్టిలేనా?
పట్టుకిచ్చినాడు ఇంటికి వచ్చా మొంగడుకొని
కడుక్కుందులే.
అదే కదా.
అంత కోడేంగి ఇంకా తలకలేరా
పోదాంలో రెండు కొట్టినాక
రెండు కొట్టాలంటే లేట్ అవుతుంది.
అంత కోడేంగి తలకలేరా?
ఏడుకులేరా సరే.
గణేష్ హాయ్ చెప్పురా.
మూతవాడే దీనికి
చెప్పు.
ఇప్పుడు సపోర్ట్ కదమ్మా. దూరం దూరం అంటే
కొట్టినారా? అయిపోయింది అయిపోయింది.
దొరకపోయింది సమయం కొట్టినారు.
నువ్వు లంకేసిన ఏం కాదు నీతంగా.
లంకేసి ఏం కాదు, పీకినారు కొట్టినారు దానికి ఇప్పుడు.
వీడియో ఓరే ఇది మంచిగా గాడిదే ఇది, ఏం అర్థం కాదు.
ముప్పేది.
నా మంచి నా మంచి కూడా గుడ్డేటారు నేను. రాళ్ళు ఉన్నాయాడ
వాళ్ళు పోతాయి, అన్ని అన్ని పోతాయి. ఇంకా
కుట్టుకోదానికి పోబా.
లేపక అక్కడికి పోయినా లేపకుండా గుంజాలి.
ఇదైతే వస్తుంది.
ఎన్నడన్నా కింద వేసినటువంటి కదా, ఇంకా దాలేరా మస్తు ఉంది. కానీ
ఇంకా కాళ్ళు కట్టలేమా?
భద్రం నువ్వు కాళ్ళు ఇదిలిచ్చి మొత్తం ఇది పడ్డావా?
కొట్టగొట్టాలి అయితే.
వెనకుండా
ఇటుకరా పెద్ద అక్కడ వద్దురాగా.
ఎన్నడిలో పుట్టిన ఉంటే కింద పడేసినట్టు కాదు సార్.
నాదైతే గురు వ్యాపారం అది జనాలు చేసిన కూడా పోతాను.
నీ చింత చెట్టుకేగా, చింత చెట్టుకి వేయడం రెండు సోదులు వేయడం.
మత్సు చేయాల్సిందే దానికి, మత్సు చేయాల్సిందే దానికి.
మారమ్మ
ఇలా చూడు ఇది
అదే అదే పెద్ద రెండు చింతమానికి వేయడం రెండు సోదులు వేయడం కింద అదే
అంట చూడు ఇది.
ఇంతమానికి అదే కింద రాయి బాతిన్నాను కట్టి ఇట్లనే డబల్ వేసి
రా రా రారా ఇవాళకు రారా ఇవాళకు రారా. అదు ఏమాత్రం లేచింగా.
లేచిపోయినట్టునే ఇంకా లేని గిన్నెకైతే కదలే ఏమంటే తనకలాడితే ఇంకా దొరకదు మళ్ళా.
లేదులే లేదులే ఏమన్నా లేదులే.
అమ్మా
ఏం లేదుగా.
మనుషులు నిలుగుతారు కదమ్మా, మనుషులు వచ్చేలకు.
ఊత ఇట్ట పెట్టి అక్కడ ఇంకా నీ దానికి ఎంతమంది కావాలరా? ఇరవై మంది కావాలా?
దానికి ఒక్కడేసుకుంటాడట.
పది ఊరు పడవు,
అనా
చెప్తాడు వస్తాడు
పది ఊరువే పడగొట్టాడు గాలి పడవు.
అట్టాటివి చెట్టికారు నా కొడుకు. ఒకటికి వచ్చిందట నిన్నను మొన్నను.
ఆవులవి అవి పెద్దటి రెండు.
ఆమె నాడు వాళ్ళ జనాన్ని పోయినట్టు అమ్మింటే మళ్ళీ వెనక్కి వచ్చినాయి.
అమ్మినేనా
ముసలి చెరువు నాయన మాల నాయనలు పట్టుకోరి.
ఓ వాళ్ళ నాయనలు పట్టుకుపోయారు చూడు, వెనక్కి తోలిపోయినారు రాత్రి రాత్రి నాయనలు.
అబ్బా అదే అవే తాత ముసిళ్ళు ఉండే చూడు, కొంచెం ముసిళ్ళు అయినాయి అవే.
ఈ ఈ దా దా ఇంకా ఆవు
కాదు
అవి కూడా
కొడుతులు ఈ దావన ఏడ బట్ట పేలికే సూపర్కి అయితే నేను నోట పట్టుకొని పోతాయి.
అవి దూళ్ళ
పులి కొట్టిందిలే.
పోతాయా?
ఆవులు అట్టనే అవి అట్టనే
అవి పెద్ద దూళ్ళు ఎక్కువ ఉన్నాయి చూడు, అవి కొంచెం రకమైన ఎద్దులు.
సూపర్ కాయ తింటే అది ఎప్పుడు అరుగుతుంది?
బట్ట కాని వచ్చే చాలు.
అవే కాదు ఆవుల కంట తింటుండే అవి.
అదే ఆవులు కానీ నేను ఈ దావన పోయి తప్పు చూస్తా కదా, ఏది నోటికి దొరికినా ఇంకా పట్టుకొని పోవడం.
యాడ మేపు లేక కడుపు నిండా దానిలోకి ఇంకా
అదంతా ఇంకా ఇప్పుడే కాటన్ బట్ట అదేం అరుగుతుందా?
ఎవరో చచ్చిపోయింటే ఆ మంగళ చాలా వంకల వారేసింటే కాగితాలు ఉండదు చూడు,
చాలా మంగళేసి మంగళేస్తలే
ఇదేమన్నది లేవుతాయి రాయి
ఈ ముప్పై ఇరవై రెండు రెండే
అంటే రెండు రెండు కలవతాయి.
కలబడతాయి రెండు కలబడితే అట్టందుకే కదా నేను సంవత్సరాలు జిల్లా రెండు మొగానికి లేనే లేదే.
వా కలవారు తీర్చావు.
ఒకటి వెనక ఒకటి ముందర పోతుండాల.
ఒకటి వెనక ఒకటి ముందర దాన్ని ముందు పంపించాలా లేకపోతే వెనకేసుకోవాలా దాన్ని, ఇది ముందు పోవాలా. ఇదే అది రోజు అలుకుతుంది కానీ ఇది అలకదు. ఇది దానికైనా ముప్పేది ఇది కలవటం మటుకు.
ఊక అమ్మాల్సిందే తాత.
అమ్ముతలే అమ్ముతానులే.
ముందే అమ్ముకుంటే ఒకటో ఒకటి అమ్ముకుంటే
యా ఓట ఓట కొట్టినా ఒకటి కోడలు.
ఏం పర్వాలేదులే, కలబడతాయి. కలబడుతుంటేనే, లేకుంటే నన్నేమి ఏమనడం లేదు లేవు. ఈ కలబడుతుంటేనే ఇప్పుడు యావర్త కలబడతాయి.
ఏం మీరు కావచ్చు అనుకున్నా.
ఏమిటికి ఇదే మీరైతుందిరా. దాన్ని బుద్ధుడు చూసింది దీన్ని వారగొట్టాలని పారిపోలే అది. ఇది అది లావదు కదా, కచ్చిగా దొబ్బుతుంది కదా.
అదే అది లావుది సాపుంది అని నేను
ఇది కళ్ళు ఎర్రగా గుడ్లు ఎర్రగా చేసి అచ్చే పారిపోతుంది.
నా చేసలేప నేను
మొత్తం తలలో అయినాక
ఎలా అంటే
అంగడి నేను అంగడి
అట్లా కాదు, ఒక వారం ఉండాలి. ఒక వారం ఉంటే కూడా పిల్లలకు
లేవు
లేవురా బండి
అనుకుంటే సంభవం లేవు. ఇవ్వాలని పిల్ల దానికి
సరైన సమానం కట్టేసి మంచి వేళకి నిర్ర నిలుస్తుంది. ఇది కూడా నిలుస్తుందిరా, ఇది కూడా నిలుస్తుంది.
అంటే గుంతగానే తాత మీదిగానే
నాది ఒట్ట కొట్టినా నాది ఒట్ట కొట్టినాను ఒకటి చిన్నదిరా.
ఎవరు నేర్చుకున్న పైన కూడా నిలుస్తాయి.
మంచి వైతాలుగా నీళ్ళు ఇట్లా నీళ్ళుతుంది మంచిగా, దానికి అలవాటు అయిపోయింది.
వానికి ఇయ్యని ఒక్కడు కిందేస్తానన్నాడు కదా.
అయ్యరే కాలు తోతుంది గణేశ,
అబ్బో కాలు దొరుకుతుందిరా, రా రా ఇట్లా పట్టుకురా.
రారా
గణేశ కాలు తోతుంది.
ఒక్కడి కింద
సితగట్లు
శనివారం ముదారు పెట్టుకో తాడు. రెండింటి కలిపి పెట్టుకో రాది, రెండింటి కలిపి పెట్టుకో.
కొట్టు ఊదాడుకో సిల్వ
ముగ్గుదాడికి శనివారం గట్రా
అవతల అవతల పక్కనే ఇప్పునేదే రెండు పక్కన
ఇవాళ గట్టు బాబట్టుకో.
మళ్ళా నువ్వు ఉరికించావు పట్టుకోట్రా.
ఎన్ని పది గంటలుంది
ఇరవై
ఆయన
ఓ పక్కనే కట్టాలా?
రెండిట్లో కట్టుకో నువ్వు.
ఓ పక్కనే కట్టు, దీనికి కట్టు.
రెండు కలిపి ఒకటి ముట్ట ముదాట అయిపోతుంది అని అట్లా కానీ ఒక ముడతాలు తీయ.
పక్కన తేవాలా ఇది అయిపోతే
అది ఎప్పుడు తెరుతుంది?
గట్టిగా ఉందిలే. వా
యాదైపోలే.
పట్టుకోరా గణేశ, బాగా పట్టుకో, చిన్న ఎక్కడ పట్టుకో.
యాదైపోతుంది. ఈ భద్రత ఇతటే సెట్ సెట్ నా కొడుకు.
పట్టుకో. వాళ్ళు కావాలని ఎత్తుకొని పోతాయి ఇవి.
నీకు రెండు కేసులు కూడా
పైసలు కాడ
ఏం చేస్తుంది లేదురా.
ఒకటి చేదేమైనా నేర్చుకుందా లేనా?
నేర్చుకుంది ఒక రకంగా.
ఓ రకంగా నేర్చుకుంది.
నేర్చుకుని నేర్చుకునే
వాళ్ళు ఓ రకంగా నేర్చుకునే దానికి కొట్టాలి కొట్టాలరా.
బొట్ట కొట్టించి నిదానంగా నేర్పించాడంట దీనికి కానీ.
కొట్టాలి ఇంకా.
రా ముందర పట్టుకుందరు వాడిని, పాపం ఏం చేయాలి నన్ను.
రెండు పట్టుకో పెట్టే.
తాడేర్రా.
తీసుకో నువ్వు తాడు తీసుకో అంత బయటికి.
అట్లా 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 రామా నువ్వు.
మెడ అట్లా ఎన్నుకోవాలా
అది తాడు బిర్రులే, తాడు బిర్రులే.
అట్లా అది
తాడు తాడు బిర్ర అవుతుంది కదా, అప్పుడు ఎమ్మడే రాదు.
మేమనుకో నవ్వుతావు నీ ముక్కలగటు.
పట్టుకుంటే
ముక్కలు పెట్టి ఫోటో.
నీ ఎద్దు నీ చాలు చాలు పదన్నారు పగా.
ఏందనుకున్నావు? మేక అనుకున్నావా?
మేకన్నాడు.
నీ ఎద్దు నీకు తెలుసు, మాకు తెలుసా ఏమన్నా?
చలికుంటే తాడు
తాడు మార్చుకుంది రేవు.
మంచిగా
తాడాలు ఏం చేస్తావు కానీ
సాగు ఆయన అంతా గుంజుకుంటున్నాడు, ఆడేసుకున్నాడు.
నీకు మేడ లేవకుండా ఉంటుంది లేరని.
ఎప్పుడే కింద పరమడి తాడు అతను
బాగా
నాకెలా
అయిపోయినాయి రెండింటికి.
దీనికి చేయాలరా, దీనికి చేయాలా?
ఎలా మీ టీవీ తాతది
ఆరు గంటలకు వచ్చింది అమ్మాయి. అదే కదా ఎలా హోటల్ మొదట్లేగా.
ఆఖరి
లాస్ట్ పంతొమ్మిది కదా
అది ఆరు పనులు వేసినాక అయిపోయా. నాకు తెలిసి ఇంకా పెద్దదైనా నేను మంచిగా
పోలేంగా పోత లేట్ అవుతుంది.
బట్ట వేయకుండా కొడితే
అటు ఎక్కువ పడుతుందని
తెచ్చుకపోతే కొనుక్కొచ్చుకోపో. తెలుసు
నాగేంద్ర నాగేంద్ర
పండుకుంటుంది మరి.
ముద్దవారం ఒట్ట కొడుతున్నా.
కనుక ఏమవుతుంది, ఇంకా చేతులు పుడుతుంది ఇవాళ రేపు.
ఎప్పుడు నింది? ఓ ఇప్పుడు నీకు రేపు వరకు తీయకూడదు దాన్ని. అవును, సాయంత్రం మినిమం ఎనిమిది గంటల పది గంటలు దాటాల.
అది యాభై యాభై కట్టదు
సాయంత్రం వస్తాను కావాలంటే.
మోపోయింది దానికి తనకలాడుతుంది పాపం.
ఎవరిది?
అంతే.
రెండు మూడు రకాల తనకు వచ్చేటట్టు తనక లేకుంటుంది
సరే సరే, సాయంత్రం వస్తాను.
ఇదే
అది.
చేయకూడదు, వెంటనే చేయకూడదు.
అది పనకది ఇవాళ
అదే ఇవాళ నొప్పులు కాసి ఇంకా ఇవాళ కన్నా
సాయంత్రం వస్తాను, సరేనా?
పండుకుంటాయి లేచాయి అంతే.
రేపు ఎక్కువ అవుతాయేమో.
కొంచెంసేపు
సాయంత్రానికి మోపవుతాయి.
రేపు కాలం మీద పడుతుంది.
కొంచెంసేపు పండుకుంటాయి లేచాయి, పండుకుంటాయి లేచాయి.
ఇప్పుడు హోటల్ నచ్చుతాయి, కింద వరకు కూడా పుల్లలు కూర్చుంటాయని భయపడుతుంటుంది అట్లా.
రేపు కాలం మీద పడుతుంది.
దీనికి ఏం కానీ అదే తనకలాడుతుంది.
కుదరలే.
ఎవడొచ్చినా దీన్ని అడుగుతారు కానీ దాన్ని అడగరు, దీన్ని అడుగుతారు. నిన్ను ఒక్కదాన్ని ఇస్తావా?
వీటి జోత అయింది అన్నమాట.
రెండు అయితే తీసుకో లేకుంటే అనాలా,
ఇది లావుదవుతుంది,
ఇంక నేనా మాట అంటున్నా.
లేకుంటే దీన్ని ఇస్తే దాన్ని ఇయ్యను అనాలంగా.
ఇది దీని సైజ్ అయితే సరిపోయిన ఉంటుంది, ఎందుకంటే చిన్నగా ఉంటుంది.
ఇది వరుస, దీని వరుస వేరే, దాని వరుస వేరే.
వరుస కాదు, అది చిన్నగా అవుతుందిలే.
వచ్చినోడల్లా ఇద్దరు ముగ్గురు అడిగితే దీన్ని
మళ్ళా దీని సైజ్ ఎంత ఉంటుంది అనుకాడ, ఇది అయితే సైజ్ సరిపోతుంది అది.
ఏ సూనెకి ఎద్దు బాగుంది, గుడ్లు అయిపోయినాయి ఆడ.
లేదు లేదు, ఇది సైజ్ సరిపోతుంది, అది చిన్నగా ఉంటుంది.
గుడ్లు కదారా,
అది
గుడ్లు చూడు మా
దాని సైజ్ అయితే మన కాడ ఉండదు.
ఆడ గుడ్లు వెళ్ళిపోతున్నాయి.
నేను దాపెట్టి కొంచెంగా
వాళ్ళు లాలాలు కొట్టుతాయని కూడా నీళ్ళు తాపకరని
అలాగే రాపకూడదు.
తాపగా కట్ట నాకు తెలుసులే, అదేమో
బోసపోతాయి,
లాలాలు కోజేస్తావు.
తాపకూడదని
పువ్వు చేస్తారు కాబట్టి బోసపోతాయని నీళ్ళు తాగినట్టు ఇంకా ఒకటి ఏమైనా పారుకుంటుంటాయి.
స్ప్రే బాటలు లేపరాడా గాడగినా
ఇంకా తాడు పట్టుకున్న బాగా కానీ తాడు బాగా పట్టుకున్నప్పుడు
ఇంకేటికి వస్తుందిలే.
దీనికోసం సరిపోదా?
తాడు తీసుకోరా అంటే ఆ తాడు కాదు.
ఒరే లాలాలు కొట్టి నీకు నెట్టుకుని బలా డబ్బులు వచ్చేస్తుర్రా.
లేమ్మా, ఏ లేమ్మా, లే
లేకుండా రే
లేమ్మా, లేమ్మా, లే ఇంకా
హలో,
లేయ్.
లేమ్మా, లేచి ఇంటికి రా పని చిన్న తాడిపో.
చెప్పనా? ముద్దవరం ఉన్నా. అవునవును, తీసేయకూడదు, ఇప్పుడు తీసేయకూడదు. కనీసము పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నాటాలా.
గొల్లపేట ఉంది,
సాయంత్రం సాయంత్రం వస్తారా, తీసేస్తా.
అటుకొస్తాలే
ఆయన సాయంత్రం ఫోన్ చేసిండే.
అటుకొస్తాలే.
సరే సరే, ఇప్పుడు తీసేయకూడదు, వెంటనే తీసేయకూడదు. లోపల పుండు అవుతుంది. సాయంత్రం తీస్తే సాయంత్రం వస్తలే.
లుక్ బాగుండాలి కనుక సార్.
తీసేయకూడదు, వెంటనే తీసేయకూడదురా.
నిన్ని నీ ఎద్దును ఫోటో దింపాలా?
అయిపోయినా ఇక్కడ పోతున్నా.
ఇట్లా చూడవని ఎద్దుని కనుసో ఓ ఫోటో దింపుతా.
మళ్ళా గంట నాకు ఇంకా
అమ్మకం ఉంటేటి.
కొడుకున్నాము
ఇప్పుడు ఇప్పుడు చూడవనుగా.
ఇప్పుడు కనిపించిన కాబట్టి కొడదామంటే అట్లా మళ్ళీ మనుషులు పోదాం, మళ్ళీ లేట్ పోయినా అట్లా.
మనుషులాడ దిక్కుతారు పో సార్.